హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరికీ శుభోదయం. అందరూ be happy and be strong always. ఈరోజు వచ్చేసి ఫుల్ వ్లాగ్ అనమాట. ఈరోజు నాకు ఆఫ్, ఇంట్లో ఉన్నాను కాబట్టి ఫుల్ వ్లాగ్ తీస్తున్నాను అనమాట. డ్యూటీ ఉన్న రోజున కుదరదు వ్లాగ్ తీయడం, చాలా కాలమైంది ఫుల్ వీడియో తీయక. సో ఈరోజు వీడియో తీస్తున్నాను అనమాట. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈరోజు ఏమేమి చేశాను పనులన్నీ పెడుతూ ఉంటాను. ఈలోపు Decision Making అనేది ఎవరి లైఫ్లో వాళ్ళకి ఎంత ఇంపార్టెంట్ అనేది Decision Making అనేది ఒక పాయింట్ మాట్లాడుకుందాం. ఈ వీడియోస్ చూసుకుంటేనే Decision Making అనేది మాట్లాడుకుందాం. ఇక్కడ వచ్చేసేసి ఎండ్రాయిలు బీరకాయలు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఎండ్రాయిలు బీరకాయల కూర. నాకంటే చాలా అంటే చాలా ఇష్టం. సో అన్ని రొయ్యలు చూపిస్తున్నాను, ఎండ్రాయిలు, కానీ ఒలిస్తే కొన్ని అయినాయి. తర్వాత బీరకాయలు అన్నీ పొట్టు తీస్తే అన్ని కాయలకి కొన్ని కాయలు మాత్రమే మంచిగా ఉన్నాయి, మిగతా అన్నీ చేదైపోయినాయి. నాటు బీరకాయలు అనమాట. నేల బీరకాయలు, నాటు బీరకాయలు అంటారు, కానీ టేస్ట్గా ఉంటుంది కూర, అందుకని తెచ్చుకున్నాం. ఇక్కడ వీడియోలో ఏం చూపిస్తున్నానంటే ఉల్లిపాయలు పైన ఫంగస్ ఉంటుంది కదా, ఫంగస్ ఉన్నది లేయర్ అయినా తీయాలి, లేదా నీట్గానే కడుక్కోవాలి. ఎందుకంటే హార్మ్ చేస్తుంది అది ఫంగస్, స్టమక్లోకి వెళ్ళిపోయి అలా కూర్చొని అరగకుండా ఏమంటే కడుపులో నొప్పి రావడం కానీ, ఇంకా ఫ్యూచర్లో క్యాన్సర్స్ అవడం కానీ అలా ఉంటుంది. సో అలా ఫంగస్ ఉన్నవి, బ్లాక్గా ఫంగస్ ఉన్నవి తీసేయాలి. అంటే తడికి చెమ్మకి ఆ చెమ్మ వల్ల అలా అవుతాయి అనమాట ఉల్లిపాయలు, అంతే తప్ప వేరేది కాదు. కానీ పొరన్న తీయాలి, లేదంటే కడుక్కోవాలి. అదే నేను అక్కడ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. నేనైతే పొర తీసేస్తాను, పిల్లల కడుపులో నొప్పి వస్తుంది అనమాట ఆ ఫంగస్ ఉంటే. సో ఆ ఫంగస్ అనేది ఉన్నది తీసేసి బీరకాయలు అయితే నీట్గా చెక్కున్నాను. సో ఇప్పుడు వీడియో చూస్తూ ఉండండి. Decision Making అనేది మన లైఫ్లో, ఎవరి లైఫ్లో వాళ్ళకి ఓన్ Decision Making అనేది ఎంత ఇంపార్టెంటో వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో చూస్తూ నా లైఫ్లో మాత్రం నేను తీసుకున్న డెసిషన్ నాకైతే చాలా మంచి జరిగింది. అంటే యాజ్ ఆఫ్ my experience నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట, నా లైఫ్లో నాకు జరిగిన ఇన్సిడెంట్. కానీ వీడియోస్ అందరూ మా వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి తిను ఇలా అనుకుందా, తిను ఎలా థింక్ చేసిందా అని చెప్పేసేసి అనుకుంటారు. అందుకని చెప్పేసేసి కొన్ని బేస్ చేసుకొని చెప్తూ ఉంటాను అనమాట. చూడండి, as of my experience own decision making అనేది నాకైతే చాలా అంటే చాలా మంచి జరిగింది. సో ఎందుకంటే Decision Making అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే, కొంతమంది డెసిషన్ పక్కదారి పట్టిస్తాయి. దీనికి ఎంత మంచి లైఫ్ కావాలా, దీనికి ఎంత మంచి లైఫ్ దొరుకుతుంటే మనకేమొస్తుంది. సో అలాంటప్పుడు దీనికి ఇలా జరగకూడదంటే మనం దాన్ని డైవర్ట్ చేయాలి అని చాలామంది చాలా విషయాల్లో డైవర్ట్ చేస్తారు. ఆ డైవర్ట్ చేయడం వల్ల ఎవరికి ఇక్కడ మోసం జరుగుతుంది? మనకే మోసం జరుగుతుంది. సో నీ మనసులో ఏమనుకుంటున్నావో నువ్వు అది కంటిన్యూ అయిపో.
మంచి విషయం 10 మందికి చెబితే అందులో మంచి కోరుకునేది కొంతమంది అయితే చెడు కోరుకునేది ఎక్కువ మంది ఉంటారు. It's my experience. So అందుకని చెప్పేసి నీకు ఏది మంచిగా అనిపిస్తుందో అది ఎవరికి చెప్పొద్దు. బంగారం మంచిది మంచిది అని అంటే ఏం చేస్తారు, మనకు చెప్పకుండానే ఇలా బంగారం తెచ్చేసుకుంటారు. సేమ్ థింగ్ నీ లైఫ్లో ఇది మంచి జరుగుతుందని, నాకు ఇది మంచి జరుగుతుందని చెబితే వార్చని ఫ్రెండ్స్ ఉంటారు, వార్చని కుటుంబీకులు ఉంటారు, వార్చని ఏమంటారు మన రక్త సంబంధులు ఉంటారు. సో చెప్పొద్దు, నీకు మంచిది అనిపించింది నువ్వెవరికి చెప్పొద్దు. అమ్మో తన అలా ఎదిగిపోతుందా, అమ్మో తిన ఇలా అయిపోతుందా, సో తిన ఇలా అయిపోతే మనకేంటి లాభం, మనకి లాభం ఉండదు. సో దీన్ని తొక్కాలి, దీన్ని అణిచివేసేయాలి. సో అలా అని చెప్పి చాలామంది ఉంటారు. సో నీ లైఫ్లో మంచిది అనుకునేది నువ్వెవరికైతే చెప్పొద్దు. నా లైఫ్లో చాలా జరిగినాయి. సో నా ఫ్రెండ్ గురించి అయితే నేను చెప్తాను. మా ఫ్రెండ్ అయితే నాకు షేర్ చేసింది. షేర్ చేయడం అంటే నేను దగ్గరుండి చూశాను అనమాట. తన నా ఫ్రెండ్, నేను తన పక్కనే ఉండి చూసాను. మా ఫ్రెండ్ లైఫ్ నీకెలా తెలుసు అని మీరు అనుకోవచ్చు. నేను దగ్గరుండి చూశాను, నా ఫ్రెండ్ కాబట్టి నేను అన్ని విషయాలకి దగ్గర ఉన్నాను కాబట్టి చెప్తున్నాను అనమాట. ఏంటంటే తనకి ఒక లేట్ మ్యారేజ్ అనమాట. చాలా అంటే చాలా లేట్ మ్యారేజ్. అంటే ఫస్ట్ తను మ్యారేజ్ చేసుకోకూడదు అనుకుంది, కానీ హాస్టల్లో ఉండడం వల్ల ఫ్రెండ్స్ అందరు చెప్పారు మ్యారేజ్ చేసుకుంటే మంచిదే, మ్యారేజ్ చేసుకోకూడదు అనుకున్న ఫ్రెండ్కి మ్యారేజ్ చేసుకుంటే మంచిదే, లేకపోతే ఎలా ఉంటా లైఫ్ లాగా ఒంటరిగా అని ఫ్రెండ్స్ అన్నారనమాట. ఫ్రెండ్స్ అంటే తను ఏం చేస్తుందంటే సర్లే మ్యారేజ్ చేసుకుందాం అని చెప్పేసి ఇట్లాగా సంబంధాలు చూడండి అలా చెప్పిందనమాట. చెప్పినప్పుడు ఏం జరిగిందంటే ఒకరి ద్వారా సంబంధం వచ్చింది. సంబంధం వస్తే లేట్ మ్యారేజ్ కానీ సంబంధం వచ్చింది. సంబంధం వస్తే తినేంటంటే కొంచెం వీక్గా ఉంటుంది అనమాట. వీక్ అంటే మరీ హెల్త్ ఇష్యూస్ ఏం కాదు, నార్మల్గా సన్నగాను వీక్గా ఉంటుంది అనమాట. సో వీక్గా ఉంటుందని చెప్పేసి వాళ్ళు వచ్చి చూసి నార్మల్గా పెళ్లి చూపులు జరిగినాయి అనమాట. పెళ్లి చూపులు జరిగితే తను వచ్చింది, వాళ్ళు పెళ్లి సంబంధం వచ్చిన వాళ్ళు చూశారు, వెళ్ళిపోయారు. సో ఎవరైతే ఇక్కడ పర్సన్ ఉన్నాడో పెళ్లి చేసుకోబోయే పర్సను, తను ఏం చెప్పాడంటే తన డెసిషన్ ఏం చెప్పలే, పేరెంట్స్కి వదిలేశాడు. పేరెంట్స్ ఏమన్నారంట, సన్నగా ఉంది కదా, కొంచెం వీక్గా ఉంది కదా అని అన్నారంట. అంతేగాని ఇంకేం అనలేదంట. సో ఆ అబ్బాయి అయితే తన డెసిషన్ చెప్పలే, ఏదైతే అయింది చేసుకుందాంలే అన్నట్టుగా అనుకున్నాడంట మనసులో. సో అలా ఉన్నప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళు డెసిషన్ చెప్పడానికి టైం పడుతుంది కదా, అలా ఉండిపోతే ఈ పక్కన వాళ్ళు ఉన్నారు చూసావా, వాళ్ళు ఏంటంటే ఆ అబ్బాయిని అడిగితే ఏం చెప్పలేదంట, కానీ గమ్ముకున్నాడంట. కానీ ఈ మధ్యలో ఉన్నారు చూసారా, వాళ్ళు ఏం చెప్పారంటే ఈ అమ్మాయికి, మా ఫ్రెండ్కి, ఏ నీకు ఏదో హెల్త్ ఇష్యూ ఉందంట, నీకేదో రోగం ఉందంట, సన్నగా ఉన్నావు కదా వద్దు అంటున్నారు, చాలా అంటే చాలా సన్నగా ఉన్నావు కదా, చిన్న జుట్టు కదా, ఏదో హెల్త్ ఇష్యూ ఉందంటున్నారు, వద్దంటున్నారు అని ఈ అమ్మాయి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఎవరైతే ఉందో అది తన్ని పెళ్లి చేసుకోబోయే అబ్బాయిని అడగదు, మాట్లాడదు అని ఈ లోపు మనం బూడిపటాన్ని చేసేసి లేని పైన కళ్ళబొల్లి మాటలు చెప్తే సో ఇది సెపరేట్ అయిపోద్ది. ఎందుకంటే తను పెద్ద చదువు చదువుకున్నాడు ఆ అబ్బాయి, ఈ అమ్మాయి చదువుకుంది, ఇద్దరు కలిసి ఏదో ఒకటి జాబ్ చేసుకుంటారు, లైఫ్లో వెల్ సెటిల్ అయిపోతారు. దీనివల్ల మనకొచ్చే లాభం ఏంటి? చెడదొబ్బైతే పోలా, అసలు ఎట్లా వాళ్ళు డెసిషన్ ఇంకా చెప్పలేదు, ఆలోచించుకుంటున్నారు. ఈ టైంలో మనం దూరిపోయి హ్యాపీగా వాళ్ళకి ఇష్టం లేదంట, నీకేదో హెల్త్ ఇష్యూ ఉందంటే, ఏదో రోగం ఉందంట అంటున్నారు అని చెప్పేసి పెళ్లి చేసుకో అబ్బాయి మీద వాళ్ళ పేరెంట్స్ మీద ఈ మధ్యలో ఉన్న పర్సన్ ఎవరైతే ఉంటారు కదా పెళ్లి సంబంధం తీసుకొచ్చిన వాళ్ళు, వాళ్ళు అబద్ధాలు చెప్పేశారన్నమాట ఈ అమ్మాయికి. ఈ అమ్మాయి ఏం చేసింది, నార్మల్గా చాలా అంటే చాలా బాధపడింది. పేరెంట్స్ ఏమంటున్నారంట, సన్నగా ఉంటావు, ఏదో రోగం వచ్చిన దానిలాగా ఉంటావు, ఏమీ బాగోవు, ఎవడు చేసుకుంటాడు నిన్ను, ఎప్పుడు చూసినా అలాగే ఉంటావు. కష్టపడేదేమో ఫ్యామిలీ కోసం, చాలా అంటే చాలా కష్టపడుద్ది ఫ్యామిలీ కోసం. డబ్బులన్నీ తీసుకొచ్చి ఫ్యామిలీకి ఇస్తారు. ఇచ్చినప్పుడు అంత కష్టపడుతున్నప్పుడు ఒక రూపాయి కూడా తన కోసం పెట్టుకున్నప్పుడు సన్నగానే ఉంటారు. ఎందుకంటే ఏం తింటే ఎక్కడ డబ్బులు నష్టపోతారో, ఇదేం తింటే ఏం నష్టం కలుగుతుందో అని చెప్పేసేసి అలాగే ఆలోచిస్తారు. అలా ఆలోచించినప్పుడు తన పొట్ట కోసం తను ఆలోచించినప్పుడు సన్నగానే ఉంటారు. ఫ్యామిలీ కోసం ఆలోచించిన వాళ్ళు అందరూ ఇలాగే ఉంటారు. ఫ్యామిలీ కోసం ఎవరైతే ఆలోచించారో వాళ్ళంతా సన్నగా ఉంటారు. ఫ్యామిలీ కోసం ఆలోచించిన వాళ్ళు దున్నపోతు లెక్క తిని బాగా తిని ఊరిపోయి ఉంటారు. అంటే విషారం ఉండదు కదా, తినేసి చక్కగా నిద్రపోతారు, వాళ్ళ కడుపుకే వాళ్ళు చూసుకుంటారు. కానీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ ఆలోచించే వాళ్ళు ఏంటి, పక్కన వాళ్ళ గురించి, పక్కన వాళ్ళు బాగుండాలి, పక్కన వాళ్ళు తినాలి అని వాళ్ళ పొట్ట కోసం చూస్తారు కాబట్టి వీళ్ళు పొట్ట మార్చుకుంటారు కాబట్టి వీళ్ళు సన్నగా ఉంటారు. ఆ విషయం ఎవ్వరికీ తెలియదు. కానీ అంత కష్టపడి అంత చేసి అంత ఫ్యామిలీకి రెస్పాన్సిబిలిటీ ఇచ్చినా లాస్ట్కి పేర్లు ఎలా పెడతారంటే, నీకు ఏదో రోగం ఉందంట, నీకు ఏదో జబ్బు ఉందంట, అందుకే వాళ్ళు అలా అంటున్నారు, చేసుకోరంట అనేటప్పటికి తను చాలా అంటే పేరెంట్స్ తిట్టి, పక్కన వాళ్ళు తిట్టి, నీకు బతికింతే, నీకు లైఫ్లో పెళ్ళి అవ్వదు, నీ బతుకంతా ఇంతే అని చెప్పేసేసి అనేటప్పటికి చాలా అంటే చాలా బాధపడిపోయి కృంగిపోయి యాజ్ యూజువల్ మళ్ళీ సేమ్ తను ప్రైవేట్ జాబ్ చేసుకుంటుంది. ఆ జాబ్ కాడికి వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయి జాబ్ చేసుకుంటే ఎందుకైనా మంచిది, మాట్లాడితే బోలా అని చెప్పేసి ఎలాగలా ఈ పెళ్లి చేసుకునే పోయే అబ్బాయి ఎవరైతే ఉన్నాడో తన నెంబర్ ఎలాగోలా సాధించి పెళ్లి చేసుకోవాలని ఉద్దేశం కాదు, అసలు ఏంటంటే మీరు నన్ను ఇలా అన్నారంట అని కనుక్కోవడానికి ఫోన్ చేసిందనమాట. ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటున్నారు, అసలు మేము అన్నే అనలేదండి అలాగా, ఎందుకంటే ఇలా క్రియేట్ చేస్తున్నారు, అలా కరెక్ట్ కాదండి, అలా క్రియేట్ చేయకూడదండి, మేమైతే హానెస్ట్గా, వాళ్ళు కూడా కరెక్ట్గా ఉంటారు హానెస్ట్గా, మేము అనలేదండి అంటే మా పాపని మేమే పోతాం, మేము అలా అసలు అనలేదండి, ఎందుకంటే అలా లేనిపోయిన క్రియేట్ చేస్తారు, సరే నా ముందే అండి నేను అడుగుతాను మాట్లాడతానంటే, నువ్వు వాళ్ళు అనలేదంట కదా, మరి నువ్వు ఎందుకు ఇలా కావాలని అబద్ధాలు చెప్పావు అంటే, వాళ్ళు అన్నారు, వాళ్ళు అన్నారని వాళ్ళ ముందుకైతే రావట్లేదు, కానీ అన్నారని చెప్పేసేసి బ్యాక్ సైడ్ బొకా ఇచ్చేస్తున్నారు. సో ఇలాంటి క్యారెక్టర్స్ ఉంటారన్నమాట, ఇలాంటి క్యారెక్టర్స్ ఉంటారు. ఇంకా వ్లాగ్ వేరే వ్లాగ్లో మాట్లాడుకుందాం మిగతా విషయాలు.
ఇలాంటి వాళ్ళు ఉంటారు. సో decisionmaking అనేది లైఫ్లో చాలా అంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. నీకు డెసిషన్ నీకు కరెక్ట్ అనిపిస్తే నువ్వు కంటిన్యూ చేసేయి, అంతే తప్ప పక్కన వాళ్ళది వినొద్దు. నీకు అనిపించిందా నువ్వు చెయ్యి, నీకు ఏం మాట్లాడాలా అది అడుగు, నువ్వు రైట్ వేలో అడుగు, ఏం వల్గర్ లాంగ్వేజ్ యూస్ చేయకోకుండా అడుగు. వాళ్ళకి నచ్చింది వాళ్ళు చెప్తారు, అంతేగాని ఈ మధ్యలో రాయబారతనం చేస్తారే వాళ్ళే సగం చెడగొట్టేస్తారు. రాయబారుల మీద అస్సలు డిపెండ్ అవ్వద్దు. నీకు నచ్చిందా మాట్లాడు. నీ డెసిషన్, నీ ఓన్ డెసిషన్ అనేది నీ లైఫ్లో చాలా అంటే చాలా ఇంపార్టెంట్. నీకు మంచి అనేది ఎవరికి చెప్పొద్దు, నువ్వే చేసుకో. నువ్వు మంచి అనేది చెప్తే వాళ్ళే చెడగొట్టేస్తారు. ఎందుకో చెప్పనా, తనకు మంచి జరుగుతుందంటే మనం దాని కాడికి వెళ్ళనీయకూడదని ముందే చెడగొట్టేస్తారు, రీచ్ అవనివ్వరు అక్కడికి. సో బంగారం మంచిది మంచిది అంటే ఎలా తీసేసుకుంటారు అక్కడి నుంచి. లైఫ్లో డెసిషన్ అనేది కూడా బంగారం లాంటిది. నీకు మంచి అనిపించింది ఎవరికి చెప్పొద్దు, ఎవరికి చెప్పొద్దు. నువ్వేం చేయాలనుకుంటున్నావో అది కంటిన్యూ చేయి. మంచి అనేది ఎప్పుడు మంచిగానే ఫలిస్తుంది, చెడు అనేది ఎప్పుడు చెడుగానే ఫలిస్తుంది. సో నువ్వు మంచి చేయాలనుకున్నప్పుడు అది నీకు మంచిగా జరుగుతుంది. Thanks for watching అండి. ఇంకెలాంటి విషయాలు చాలా మాట్లాడుకుందాం. Thanks for watching. Keep watching my videos please. Thank you. Please supporting me. Thank you. Thank you so much.